ఈ కర్రీని మీలో ఎవరైనా సరే ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మాత్రం మొదటిసారిగా తిన్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది కూడా. అదేంటి అనుకుంటున్నారా? kandagadda pulusu. నేను ఎప్పుడు కూడా ట్రై చేయలేదు, తినలేదు. ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం ఫస్ట్ మన కంద ముక్కని నేనైతే ముక్కే తీసుకున్నాను అనమాట. దాన్ని పైన ఉన్న చెక్కు మొత్తం కూడా తీసేసి కట్ చేసుకోవాలి. అయితే ఒకటి, ఇది కట్ చేసేటప్పుడు హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి, లేకుంటే దురద వస్తుందంట. అతను మార్కెట్ అతనే చెప్పాడు నాకు. సో హ్యాండ్స్కి అంతా కూడా ఆయిల్ అప్లై చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. దానికోసం నేను రెండు ఆనియన్స్, ఒక టమాటా తీసుకున్నాను, కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇగో ఇలా అయితే ఉన్నాయన్నమాట కందగడ్డ ముక్కలు. కొంచెం స్వీట్నెస్ అయితే ఉంది పులుసు, చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయాలి. ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులోకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు. ఎందుకంటే మనం ఏ పులుసు పెట్టినా కొంచెం మెంతులు వేస్తే దానివల్ల టేస్ట్ అనేది ఇంకొంచెం ఇంక్రీజ్ అవుతుందన్నమాట. అవి వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, మీరు కారం వేసుకుంటాం కాబట్టి పచ్చిమిర్చి వద్దు అంటే తీసేయచ్చు, కానీ పులుసులో పచ్చిమిర్చి కూడా బాగుంటుంది. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుందన్నమాట. అవి సాఫ్ట్ అయిన తర్వాత ఒక టమాటా మనం కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి మొత్తం కూడా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్, పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి డై సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇవన్నీ కూడా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కందగడ్డ ముక్కలను కూడా వేసి మొత్తం కూడా ఉప్పు, పసుపు అన్నీ కూడా కలిసేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. కందగడ్డతోటి ఫ్రై కూడా చేస్తారంట, ఈసారి కూడా నేను ట్రై చేస్తాను. బాగా ఉంటే అది కూడా వీడియో పెడతాను. ఈ మొత్తం కూడా కలిసేలాగా అయితే కలుపుకొని అవి మగ్గించుకోవాలన్నమాట. కొంచెం సేపు ఆయిల్లో మగ్గితే ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ప్లేట్ పెట్టేసి మగ్గిచ్చేసుకుందాం. కొంచెం ఆ ముక్కలు కూడా సాఫ్ట్ అయిన తర్వాత తర్వాత ప్రాసెస్ ఏంటనేది చూద్దాము. ఫస్ట్ అయితే అవి సాఫ్ట్ అయిన దాకైతే మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసినప్పుడు చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయ్యింది, కొంచెం దగ్గరగా కూడా ఉంది కదా. ఇలా అయితే ఉన్నప్పుడు మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి.
ఇది హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది అనేది చెప్తున్నారు కందగడ్డ అనేది. ఇప్పుడు అవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం తినగలిగినంత కారం కూడా వేసుకొని మొత్తం కూడా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. అలా మొత్తం కూడా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు పులుసు అయితే పోసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ పులుసు అయితే అవసరం లేదు. మనకి ఎంత పులుసు అనేది పులుసు అనేది చాలా చిక్కగా అయితే ఉండాలి. పులుసు అనేది పోసేసుకొని బాగా దగ్గరకు అయిన దాకా అయితే వండుకోవాలన్నమాట. మనకి ఏంటంటే అది కొంచెం నాకు టేస్ట్ ఎలా అనిపించింది అంటే చామదుంపల పులుసు లాగా అయితే కొంచెం అనిపించింది. కానీ కంద ముక్కలు కొంచెం స్వీట్నెస్ అయితే వచ్చినాయి. ఇప్పుడు ఆ పులుసు అనేది బాగా దగ్గరకు వచ్చిన దాకా అయితే మనం ఉడికించుకుంటే టేస్ట్ అనేది మాత్రం చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన కర్రీ అయితే ఇదనమాట. నేనైతే ఫస్ట్ టైం చేసినా సరే నాకు అయితే టేస్ట్ మాత్రం బాగా నచ్చింది. కర్రీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఎంత చిక్కగా అయితే పులుసుందో. మనకు అలాగా చిక్కగా అయితే ఉంటే బాగుంటుంది. ఇట్లా చారులాగా నీళ్ళుగా అంటే అసలు టేస్ట్ అనేది బాగుండదు. మీకు ఇంకా కొంచెం నచ్చితే ఇందులో కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. పులుసు అనేది చిక్కబడిన తర్వాత నేనైతే వేయలేదు, ఇలాగే చేశాను. మీకు కావాలనుకుంటే లాస్ట్లో చిటికెడు బెల్లం కూడా వేసుకోవచ్చు. Okay, bye friends.